Welcome to S N channel. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త తెలపనుంది. మూల వేతనంలో యాభై శాతం పింఛన్. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు భారీ ఆఫర్ ప్రకటించనుంది. జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్లో భాగంగా ఉద్యోగులకు చిట్ట చివరి మూల వేతనంలో యాభై శాతం పింఛన్ ఇవ్వాలని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎన్పిఎస్పై అభ్యంతరాలు, పలు రాష్ట్రాలు తిరిగి పాత పింఛను విధానం వైపు మొగ్గుచూపుతున్న మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి టివి సోమనాథ్ నేతృత్వంలో రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం కమిటీని నియ- నియమించింది. ఎన్పిఎస్ను మరింత ప్రయోజనకరంగా మార్చేందుకు అనుసరించాల్సిన విధి విధానాలపై ఈ కమిటీ అధ్యయనం చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు చిట్ట చివరి మూల వేతనంలో యాభై శాతం మొత్తాన్ని పింఛనుగా ఇచ్చేందుకు ప్రతిపాదించింది. ఎన్పిఎస్లో మార్పులు చేయాలని కూడా సోమనాథ్ కమిటీ సిఫార్సు చేసింది. ఈ నేపథ్యంలో కేంద్రం తాజా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. అయితే కమిటీ తన సిఫార్సులకు అమలు చేసేందుకు ఎలాంటి నిర్దిష్ట గడువు విధించలేదని తెలిసింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
పరిష్కారానికి ఒకే చట్టం ఉంటుందని.